గిరావులకి, కాంక్రీజ్ ఆవులకి మనం పచ్చగడ్డి పచ్చగడ్డి మేతగా కోఫోరు, గుజరాత్ నుంచి తీసుకొచ్చిన జింజువా, హెడ్జ్ లూసర్ను, లెగ్యూమ్ కింద హెడ్జ్ లూసర్ను మనం పచ్చిగడ్డి పచ్చి మేతగా ఇస్తున్నాము. ఇది మనకి ఆధునిక యంత్రం మనకి, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ తొందర పని కావడానికి, ఎందుకంటే మనకు ఆవులు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి, ఎనిమల్స్ ఎక్కువ అయిపోయినాయి కాబట్టి, ఈ లేబర్ షార్టేజ్ ఉన్నది కాబట్టి మనకి ఎట్లాంటి హార్వెస్టింగ్ తెచ్చుకున్నాం, chaff cutter తెచ్చుకున్నాము. ఇది శక్తిమాన్ ట్రాక్టర్తో రన్ అయ్యే శక్తిమాన్ హార్వెస్టర్. ఇది మనకి ఏంటంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఫాస్ట్లో ఇది మనకి రన్ అవుతూ ఉంటుంది. అది మొత్తం చా చాప్ అయిపోయిన తర్వాత ట్రాక్టర్లో డైరెక్ట్ చాపింగ్ చేసుకుంటాము. వర్కర్స్ వర్కర్స్ కట్ చేసిన తర్వాత వర్కర్స్ తోటి హార్వెస్టింగ్ చేయించుకుని ట్రాక్టర్లో స్టోరేజ్ చేసేసుకొని వెళ్ళిపోతాము. ఈవినింగ్ పాలు పిండిన తర్వాత మనకి ఈ పచ్చిగడ్డి మేతగా వేస్తాం. మనకి ముఖ్యంగా ఏంటంటే జింజువా గ్రాస్, గుజరాత్ నుంచి ఇచ్చిన జింజువా గ్రాస్ మేము ఎక్కువగా దాదాపు ఏడు నుంచి ఎనిమిది పర్సెంట్ అంటే ఒక మూడు నుంచి నాలుగు కేజీలు జింజువా గ్రాస్ ఇస్తున్నాము. కోఫోరు, ఎడ్జ్ లూసర్ను ఇవి రెండు మిక్స్ చేసి చాపింగ్ చేసి మనం పచ్చి మేతగా ఇస్తున్నాం.